మాజీ సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలను సోమవారం పారిశ్రామిక ప్రాంతంలో గులాబీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. కేసీఆర్ బర్త్డే సందర్భంగా గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రి బ్లడ్ బ్యాంక్లో గులాబీ శ్రేణులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. డెబ్బై ఒకటవ కేసీఆర్ బర్త్డే సందర్భంగా డెబ్బై ఒక మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేశారు. రక్తదాతలకు జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సర్టిఫికెట్లను అందించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులను చందర్ కలిసి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. పండ్లు పంపిణీ చేశారు. రిటైర్డ్ సింగరేణి ఉద్యోగులను ఆత్మీయంగా సన్మానించి వారికి మొక్కలను పంపిణీ చేశారు. అంతకుముందు కేసీఆర్ బర్త్డే కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. సందర్భంగా చందర్ మాట్లాడుతూ చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ అని కొనియాడారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
మెడికల్ కాలేజ్లో గతంలో నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనేటువంటి రోజుల నుండి ఈరోజు మేము సర్కారు దవాఖానకి వెళ్తాము, మాకు సర్కారు దవాఖానలో ప్రసవిస్తాము. మేము ప్రతి విషయంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మాకందరికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఉండేటువంటి విధంగా ఇక్కడ మెడికల్ కళాశాల అందజేసిందని ఆరోగ్య ప్రదాత అయినటువంటి కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మేము రక్తదాన శిబిరాన్ని డెబ్బై ఒక్క మందితోని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పేద కుటుంబాలకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి రిటైర్డ్ కార్మికులకు సన్మానం డెబ్బై ఒక్క మందికి సన్మానం చేయడంతో పాటు మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉన్నది. ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారి నేతృత్వంలో శ్రీ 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 జయదుర్గాదేవి ఆలయంలో కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండాలని ఘనంగా పురోహితుల చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఇంత గొప్పగా ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా కోసం జన్మించినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారి జన్మదినం ఈరోజు ప్రతి ఇంట్లో కనుల పండుగగా ఈ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ.